నందమూరి కుటుంబ సభ్యులు, ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నందమూరి అభిమానులందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయాలా వేయించాలా అనే ఆలోచనతో ఈరోజు ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం వల్ల తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ మైలేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి ఇంటికి పోయి బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓటేయించి ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారిని, భూపేష్ రెడ్డి గారిని ఎంపీ గారిని గెలిపి గెలిపించాలని చెప్పి నేను ఈ సభా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ రోజు నుంచి నాలుగు ఐదు రోజులు ఉంది అంతే. ఈరోజు ఆరో తారీఖు, పదమూడో తారీఖు ఎన్నిక. మనం మధ్యలో పనిచేయాల్సింది ఒక ఐదు రోజులే. ఈ ఐదు రోజులు కష్టపడి పనిచేసి మీరందరూ కూడా మన పార్టీని నిలబెట్టే విధంగా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.